గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఉమ్మడి జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి 27, 28 తారీఖులలో మెరుపు సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సమ్మెకు వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా ఈరోజు మేము సంఘీభావంగా తెలుపుతూ ఉన్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ విధుల్లో ఇలా గ్రామాల అభివృద్ధి జరగాలంటే గ్రామ పంచాయతీ సిబ్బంది ఈరోజు చేస్తున్న పని చూసే ఈరోజు అభివృద్ధి జరుగుతూ ఉన్నది. వాళ్ళు నిత్యం కష్టపడుతూ ఉన్నారు. కనీసం వారి కనీస వేతనం అమలు చేయడం లేదు. కనీసం పెండింగ్లో ఉన్న వేతనాలను కూడా ఇంతవరకు కూడా ఇవ్వకపోవడం చాలా శోచనీయం. ఇప్పుడున్న పరిస్థితుల్లో వారి జీతాలు రాకపోవడం వల్ల ఈరోజు వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతూ అప్పుల పాలై ఈరోజు జీవనం కుటుంబాన్ని గడపలేని పరిస్థితుల్లో ఈరోజు ఆ కుటుంబాలు గడుపుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ మెరుపు సమ్మెను ఉద్దేశించి కూడా ఈ సందర్భం ప్రభుత్వం కూడా తక్షణమే వాళ్ళ పెండింగ్ జీతాలు, పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు ఇవన్నీ కూడా తక్షణమే విడుదల చేయాలని, వారికి 26,000 జీతం ఇవ్వాలని, కనీస వేతనం ఇవ్వాలని, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, PF EFI సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని సిఐటి ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు బొల్లం ఎల్లన్న, గ్రామ పంచాయతీ సిబ్బంది తెలంగాణ కార్మిక సంఘం నుంచి జిల్లా ఉపాధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ వేతనాలు 10 నెలల నుండి రాలేదు. ఈ రోడ్లు ఊడ్చడం వలన, ఈ దృష్టిలో పనిచేయడం వలన ఊపిరితిత్తుల నిమ్ము అనే జబ్బు మా యొక్క సిబ్బందికి వస్తున్నది. అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. ఆ జబ్బుల గురించి ప్రభుత్వం పట్టించుకుంటలేదు, ఇన్సూరెన్స్ ఇవ్వట్లేదు, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, అవి ఇవ్వట్లేదు. కనీసం మాకు రావాల్సిన వేతనం కూడా 10 నెలల కాంచి ఇవ్వడం లేదు. ఈ జీతాలు ఇవ్వాలి. ఎవరైనా ప్రమాద బీమా వచ్చి చనిపోతే 10 లక్షలు ఎగ్జేసియా ఇవ్వాలి, ప్రమాద బీమా ఇవ్వాలి. అదేవిధంగా మాకు రావాల్సిన ప్రతి ఒక్క లావాదేవీలు కూడా, సామాన్లు కూడా ఇవ్వకుండా పనిచేపిస్తున్నది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఆనాడు టెంట్ల కిందకు వచ్చి మాట ఇచ్చి ఉన్నారు, ఈనాడు పట్టించుకోవట్లేదు. కనీస వేతనం ఇవ్వాలి, మాకు కావాల్సిన అన్నీ ఇవ్వాలని చెప్పి మీ ప్రభుత్వాన్ని జేఏసీ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము.
నా పేరు విజయ, వావిలాల మాది గ్రామం. బోటు మీద తండలో చేస్తున్నా నేను డ్యూటీ. 20 సంవత్సరాల నుండి చేస్తాను నేను. ఇప్పుడు 8 నెలల నుండి జీతం రాకుంటున్నది. ఎవరిని అడిగినా, కార్యదర్శిని అడిగినా పట్టించుకుంటూ లేదు. మరి ఎవరిని అడగాలి? ఇప్పుడు సర్పంచులు లేరా? మాకు గవర్నమెంట్ నుండి ద్వారా మాకు మా అకౌంట్లలో మాకు ఇవ్వాలని మేము మనవి చేస్తున్నాం. మా రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డికి మనవి చేస్తున్నాం. మమ్మలను దయచేసి మా మీద దయ చూపి మా ఎవరి అకౌంట్లో వారికి డబ్బులు వేయాలని మేము ఈ యొక్క సమ్మె జరిపిస్తున్నాం.